తమ్ముడా రాజంగా పడుడా దేశంగా పడుడా మా మరదలు మనసు కరగాలి, ఆ తమ్ముడు మనసు కరగాలి.
అవును మూడు చెప్తారు.
చెంబుతోని నీళ్ళు వచ్చి ఇంటి ముందు
అవును
తమ్ముడా నింబోలు రాజా, రాత్రిపూట వస్తారా ఇందిరా?
అక్కయ్యా ఏం చేయాలి అక్క? పొద్దుముఖంగా బయలుదేరినాం. లంజముండ బయలుదేరి బయలు అంటే మూల్యం మూడు చదువుకుంటాకే చీక పడుతుంది ఇంటికాన్నే.
బట్టలు బాగా
వాడు అసలు సంగతి చెప్తలేడు.
అబ్బా ఇచ్చే పోతే చెప్పుకుంటే కాళ్ళ దగ్గర పెట్టుకుని ఇంట్లోకి రమ్మన్నది అక్క బాలమణి దేవి. తమ్ముడు నింబోలు రాజురా కాళ్ళ దగ్గర శుద్ధి పెట్టుకున్నాడే అమ్మా.
మరదలా ఎక్కడ చీకటి పడ్డాయి?
ఇంటికన్నా చీక పడ్డాయి
అప్పుడు నిన్ను అట్లా తీసుకున్నదా?
ఏమో అప్పుడు నా కర్మ, ఇప్పుడు నా కర్మ, ఏం చేద్దాం?
ఏం చేస్తా?
ఇప్పుడు మరదలు గోపిక లేకుండా ఆడబిడ్డ గోపిక ఉండాలి.
తెలియక.
ఆడబిడ్డ కోరుకుంటది, మరదళ్ళకు ఉండదు.
అయ్యో
ఉండదు బిడ్డ, ఉండదు.
మరదలా శాంతవాణి శాంతవాణి ఇయ్యా కుసుండు తులవారం నా మరదలా,
నువ్వు
నువ్వు ఉన్నాగా నువ్వు
ఆ తులవారం మీద కుసో మరదలా.
లేదు ఊక నువ్వు ఉన్నాగా నేను అట్లా కూర్చుంటాను. నువ్వు నాకన్నా పెద్దదానివి, నాకన్నా పెద్దదానివి. నువ్వు ఉండగా నేను కూర్చుంటానా?
తలుసుకోవచ్చా వాళ్ళ?
అవ నేను కూర్చోవచ్చా?
ఆమె కూర్చోవాలి, మీ ఆడబిడ్డ
ఎవరు నువ్వు నేను కూర్చోవద్దు. ఇక నేను కూర్చుంటా చూడు. ఇప్పుడు రాజ్యం మొత్తం నాది ఇక ఇక నిన్ను చూసుకుంటా.
అయ్యో అవునమ్మా.
కూర్చో.
అయ్యో అత్త ఆడిబిడ్డ ఇంటికి ఆడిబిడ్డ నువ్వు ఉండంగా నేను ఎట్లా కూర్చుంటాను అన్నది. అయ్యో నువ్వు ఆచారం తప్పలేదమ్మా. మరదలా శాంతమల దేవి, ఏ ఏలికేలకు అంతరం లేదనుకున్నావు బిడ్డ, నేను పిలుచుకొచ్చింది ఈ తులవారం మీద కూర్చుంటాను.
ఆచారం తప్పకుండా అన్నట్టు
ఈ తులవారం మీద కూర్చుండ పెట్టింది ఎందుకో కాదమ్మా, మేము దేవతల పూజకు పోతాను. కూర్చో ఇప్పుడు వీరుకో. అయితే దేవతల పూజకు పోతాను.
చూసిన ఆడులా
నా ఉయ్యాల
ఏ అయ్యో కాలేం అంటారు. కూసోమన్నందుకు అది కాలే కాలేసింది అనుకుంటారు.
ఏమని తులభారం మెత్తగా ఉన్నది మంచిగా.
నువ్వు ఎప్పుడైనా కూర్చున్నా నీకు ఏర్పాటు ఉండిపోతాను.
ఓ నేను ఎప్పుడన్నా కూర్చోబెడితే మంచిగా ఉండు.
మనకి ఎక్కడ లేకేడు అయితే మనం
అవునా అమ్మా మరదలా నిన్న తులవారం మీద కూర్చుండే పెట్టింది ఎందుకో కాదమ్మా, మా పాపం పడిపెంచలు కావాలంటే నువ్వు తులవారం మీద కూర్చుంటే ఏకిలేసి ఇంటి ముందరికి వెయ్యి మంది పుచ్చగాళ్ళు వస్తారమ్మా. వచ్చిన పుచ్చగాళ్ళకైనా ఆరు చేసులు పది చేసులు దోగులు సన్నాసులు ఎవరు వచ్చినా అడిగిన వారికైనా దానం చేయి బిడ్డ, అడిగిన వారికైనా పిలిచి దానం చేయాలి. నోట లేదన్న దానానికన్నా సీత లేదన్న దానం గొప్ప దానం అంటారు బిడ్డ.
అదే ఈరోజు
కుక్కల బొక్కలే లేదు రావో పలేనోళ్ళు. అమ్మమ్మ అయ్యో మరదలా శాంతమైన దేవి, ఇంటికి సాగలమ్మంటే ఆడబిడ్డతో సమానం అంటారు. ఇంటికి సాగలు బిడ్డతే సలన్నం వేయద్దు. ఇల్లు వెళ్ళిపోగా అయ్యో దీని ఇల్లు పాడు సలన్నం వేసిందంటే ఆడబిడ్డ మాట ఎంతో సాగలమ్మ మాటకంతం. కత్తిరికాడ తమ్ముడు దానం చేస్తాడు, ఇంటికాడ నువ్వు దానం చేయి, దీనికాడ మేము దానం చేస్తాం. మీ పుణ్యమో మా పుణ్యమో దక్కి మా కడుపు వండదమ్మా రామరామ, మా కడుపు వండదమ్మా రామరామ. పన్నెండేళ్ళ లోపల సంతానం తిరిగత్తమేమిటో అమ్మా ఏమిటమ్మా శాంతమాని శాంతమాని
సరే ఆడిబిడ్డ, సరే నా ఆడిబిడ్డ.
బిడ్డ
సరే అని బిడ్డ నువ్వు ఎట్లా చెప్పినట్టు నేను అట్లనే వింటా. ఏమన్నా నాది అంత సొమ్మంతా నీదే నాయే.
కాదు బిడ్డ, మీ దానము మీ పుణ్యము మా పుణ్యము దక్కి తొందరగా సంతానం దొరికితే తిరిగేస్తాం.
సరే అని బిడ్డ ఏ బాణమే లాభన తిరిగిరా, పోయిన కాడ ఏమన్నా సావాలే.
పన్నెండేళ్ళ లోపల కడుపుల మాట ఆ మాట, మీది మాట ఈ మాట. చెరువులోనే దొరుకుతుంది, సముద్రంలోనే దొరుకుతుంది, బావిలోనే దొరకబట్టచ్చు, మానవంలోకి ఏనాడు దొరకదు. కడపలతోని మాట మాట అంటే మాది మీది మాటకి ఏమన్నది? ఆడబిడ్డ నీ పొందు సొత్తు నేను దానం చేస్తాను, నా సొత్తు ఏమున్నదన్నది నా మరదలు దానం చేస్తుంది. నాదా అమలీక రాజా కత్తిరికాడికి వెళ్ళిపోయి, ఎందుకంటే నా తమ్ముడు నలుగుట్లో పోలేదు, పదిగుట్లో పోలేదు, అయ్యా పదిగుట్లో పోలేదు, పది మాటలు నిలవలేదు.
కానీ కానీ
నా తమ్ముడు తీసుకుపోయి రాజకత్తిరికాడ తీసుకుపోయి అందరికి సమాధానం చెప్పి నా తమ్ముడు ఉంటాడు మా బామ్మ ఉంటాడు చెప్పి ఇక తొందరగా రాకుండా వెళ్ళిపోదాం.
భార్య మాట నమ్మలిక రాజు ఇక బామ్మని అంటే పట్టుకున్నాడు. ఇక కదిరి కాడికి వద్ద ఉన్నాడు. అమ్మా అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లానే రల్లా కింద సల్లాన్ని సెలవే దాదుల్లా బామ్మర్ది నెమ్మడి పెట్టుకొని కత్తిరికాడికైనా మరి కత్తిరికాడికి వచ్చేసరికి ఎడవన బల్లి వనికి కుడి కన్నా తెలుస్తుంది.
అరే
ఇవాళ నాకు తోడబుట్టిన అన్న తమ్ముడు ఉన్న ఈ కుర్చీలో కూర్చున్న పెట్టిపోయేట బామ్మర్ది నింబోలు రాజా,
అరే
బావా అమలిక రాజా,
ఈ కుర్చీ మీద కూర్చో, నేను పట్టుకునే కట్టుకో నీ చేతికి ఇస్తాను. బామ్మర్ది పాలాంటి రాజ్యాన్ని పాడు చేయ, నీకన్నా చిన్నవాళ్ళు వస్తే తమ్ములు అనుకో, నీకన్నా పెద్దవాళ్ళు వస్తే అన్నలు అనుకో, అన్వశాన్ని అరవై ఏళ్ళ వృద్ధులు వస్తే అయ్యా అనుకో అవ్వ అనుకో, కానీ రాజదేశాన్ని ఆగం చెయ్య.
బావగారు. సరే బావా.
నేను కొడుకులు బిడ్డలు లేను అని నేను దేవతల పూజ పోతానా, నీ భార్యను ఇక్కడ దానం చేస్తే మేము పూజలు చేస్తా అంటే ప్రత్యక్షమయ్యి నాకు కొడుకు నోడి కట్టినా బిడ్డ నోడి కట్టిన తిరిగి వస్తానన్నాడు. మీ అక్క అన్నట్టే పన్నెండేళ్ళు దాటిన పిమ్మట ఎన్ని గంగలు ఉండయి, ఎన్ని చెర్లు ఉండయి, గంగల పడి మా ప్రాణము తీసుకున్న తర్వాత మా పేరు మీద పండుగ ఏది? నువ్వు రథమేలు అన్నడా అమ్మ రాజు అమీలిక రాజు
రాజు అమాలిక రాజు
పాలలాంటి రాజ్యమైన పాడు చెయ్య ఓకుమా, నాది పాలలాంటి రాజ్యమైనా
అలాంటి రాజ్యమైన
ఊరు ఏల రాజు ఉత్తముడైతే పాలు వంగినడు ప్రజలు వంగుతరాట. బావ లేకున్న బామ్మర్ది మంచోడన్నా అయ్యా పేరు తెచ్చు కోవుమా, ఆ బామ్మర్ది నింబోలా. అంతదండి అమలీక రాజు కత్తిరి మీద నిలబడి అయ్యలారయ్య నేను దేవతల పూజ పోతానా, నా బామ్మర్ది రాజ్యమేరుతాడు, ఎగుడైనా దిగుడైనా అయ్యా మీరు సర్దుకోలేని అందరికీ దండమైన అయ్యా దండం వల్ల పెట్టనా రాజు అందరికీ దండమైనా.
అందరికి దండం పెట్టి బామ్మది నేను పోతాను అని కచ్చిరు ఇదికెళ్ళి దిగుతంటే బాట పంట ఆవుల మంద పోతుంది. ఆవుల మందలోనవ్వ దోరె గోడ అంగార్చి ఒక్క తుమ్ముమా అవ్వ ఆర్చి ఒక్క తుమ్ము తుమ్మే
గోడ గోడ దొమ్మినాదా
తుమ్ము తమ్ముడే చెప్పునన్నారు. ఏ తల్లైనా ఏ తండ్రైనా తుమ్మినప్పుడు ప్రయాణం చేయొద్దు అంటారు. అర్థం లేని వాడు ఎత్తుడైపోయి భార్య వేటి కత్తడా గది గది రాజు అమేలిక రాజు.
రాజు మాలిక రాజు
ఏమిటి బావా
నాదా అమలీక రాజా,
నీ తమ్మిని రాజు చేత వేలు అన్నా సభలోకులు చెప్పిందమ్మా బామా ఇక పోదామని ధనము కోటగాడి గద్ది ఏడు గాడి వాళ్ళు ఏడు నాగమల్లు మూడు ఇరవై ఒక్క నాగమల్ల రెండ వాళ్ళు ఎక్కపోతంటే అయ్యా వల్లి మిక్కి రాయనా అవ్వ రాజు అమేలిక రాజు
అమలీక రాజు
రాజు అమాలిక రాజు
అయ్యలారా పోత ఉన్నా నేను దేవతల పూజకో అయ్యా అయ్యలారా పోత ఉన్నావా
దేవతల భోజన అయ్యలోరా పోతున్నా
వాడలైనా వెళ్ళినారా వాళ్ళు వారి వేడాలెళ్ళనా వాళ్ళు వాడలైనా వెళ్ళినారా
వారి మేడ వెళ్ళినా ఓడలైనా వెళ్ళినారా
భార్యనంట పెట్టుకొని వాడలైనా వెళ్ళినాడా ఊరు అంటూ వాసన రాజు ఊరు బయటికి వచ్చినాడా.
పెట్టుకొని వెళ్ళినాడా కత్తడమ్మా.
ఊరండ వాదన ఊరు బయటి కంచినాడా.
ఊరు బయటకు వచ్చే వరకవ్వా వీరాన మల్ల గుడి ఉన్నది.
అయ్యయ్యో
బామా
నాదామలీక రాజా
మొదగాలు మన ఊరి దేవుడికి మొక్కుకుందామని బళ్ళు ఆపిండే రాజాములిక రాజు భార్యనంట పెట్టుకొని అవ్వ అని మళ్ళా గుడి వేటికి ఆ గుడి కాడి కచ్చనా అని మళ్ళా గుడి కాడి కచ్చి దండం పెట్టుకొని వెళ్ళిపోయిన కర్మ ఎట్లా ఉండునో గిది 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 ఉరికచ్చి అనువల్ల అయ్యా పాదాలు మొక్కిరా అవ్వ
గుడికాడ కతరా ఉండునో వచ్చిరా భార్య భర్తలైనా యా భర్తలైనా
అనువల్ల ప్రాదాలు మొక్కినప్పుడే అనువల్ల ప్రాదాల కాడ ఉన్న శనిదేవుడు వాళ్ళ నెత్తిలోనే కూసుని అయ్యా శనివరుడు చూడుమా ఆ నెత్తిలోన కొలువు తీరే.
ఏ చూడుమా నా కొలువు తీరే కొలువు తీరే
శనిదేవుడు నెత్తిలో కూతురు వీళ్ళకేమరక అని మళ్ళీ ప్రాదాలు మొక్కిండు.
నాదా
వాళ్ళు భార్య భర్తలు మళ్ళీ బల్ల మీద కొలువు తీరి అటువిలోన నాగబండ్లు నాగబండ్లు ఓదయో
నాగవల్లం
భార్య భర్తలు పోతండి ఏ గుడికాడికి పోయినా సంతానం ఎందుకైతే లేదమ్మా, శనిదేవుడు నెత్తిలో ఉన్నాడు కాబట్టి ఏడేళ్ళ సాధ్యం అన్నారు. ఏ గుడికాడికి పోయిన వాళ్ళకు సంతానం అయితే లేదమ్మా.
అయ్యో తిరుపతి రంగమైన తిరుపతి రంగమయ్య వాళ్ళు తిరుగుతున్నారా తిరుపతి రంగమయ్య తిరుపతి రంగం తిరుగు తిరుపతిలో అది ఎదమ్మ ఎత్తిరమ్మా. అయ్యా గోములు ఓ నందులైన గోములు ఓ నందు వాళ్ళు తిరుగుతున్నారా.
నందులైనా
వాళ్ళు భార్యనే భర్తలైనా
మరి ఆ భార్య భర్తలు అడవిలోకి వెళ్ళి రాని ఇక వాళ్ళ కథ అట్టున్నదా? ఎవరయ్యా సులభ
మా బావ అన్నాడు, బామ్మది పాలాంటి రాజ్యం పాడు చేయకు, ఒళ్ళు చూసి ఒత్తడాలు దానయ్యి పొట్టు చూసి భోజనాలు పెట్టు అన్నాడు. అట్లనే పెట్టాను అవ్వ?
ఆవన అడుగులు అందరూ
మాడవాలి.
రోజు కూర్చున్నాడు.
గట్ల ఎత్తానే ఎరికానా? ఏమన్నాడు? పన్నెండేళ్ళ లోపు తిరిగి ఎత్తున్నావు రాజ్యం వాళ్ళకన్నాడు. పన్నెండేళ్ళు ఒకవేళ దాటినాక రాకపోతే రాజదేశం మీకే అన్నాడు. తప్పన పన్నెండేళ్ళ లోపు వస్తే ఏమి ఇన్ని రోజులు బట్టి వాటికే రాజ్యం అటుకే పోవాలి అవరా? వచ్చినందుకు సంపాదించుకున్నాను వాళ్ళు ఎరికానా?
వచ్చినాక నీ రాజ్యం నువ్వు మాట్లాడు,
వచ్చినాక నీ రాజ్యం నువ్వు మమ్మల్ని వట్టి చేతులతో పోవాలా? నేను నాకరేమన్నయ్యా
నా దగ్గరే ఉంటదిగా.
సంపాదించుకోనండి నీ పెళ్ళి అన్నాడు కానీ చెప్పానవరా.
చే లుచ్చే పాడుకో
ఏ నాకు పంపు, నేను మేకపోతే ఇస్తా.
ఏడిస్తావు? నీవు పంపితే ఇస్తావు, మాకపోతున్నా ఒక్కపోతే ఇస్తే ఏమవుతుంది? ఓ ఇరవై ఓ ఇరవై నాలుగు ఇరవై నాలుగు తోలుతున్నావు, అది వేరు ఉంటుంది.
పోతాయన్నమాట.
కొత్త రాజ్యం వెళ్తున్నా కాబట్టి తిరుమల రాజ్యం వెళ్ళి అల్లీను. అరే మంత్రి,
అయ్యా భరత్ సర్కార్.
ఇదో
అరే ఏక్ దో తీన్ చార్ పాంచ్ ఛ సాత్ ఆట్ నౌ దస్ గ్యారా బారా తేరా. ఏక్ దో తీన్ చార్ పాంచ్ ఛ సాత్ ఆట్ నౌ దస్ గ్యారా బారా తేరా. అరే మన రాజు ఏమో కుర్ర కొత్తగా రాజ్యం వెళ్తాను, కొత్త రాజ్యం వెళ్తాను కాబట్టి మన రాజు ఏమన్నాడు?
కొత్తగా
అరే మంత్రులు అన్నాడు. మనం రాజు ఏం చెప్తే మనం అధ్యక్షం వాళ్ళు కట్టుకోరా. ఓ వారి పెద్ద కొడుకు కారు నువ్వు, ఓ పెద్ద కొడుకు బామ్మర్ది.
ఏంద్రా నా మేన ఓరి మేనమామ కొడుక తమ్ముడా అంబర్ వాసన వస్తాను.
అమ్మో కొడుకు. అయ్యా దండన్ మహాప్రభు దండమయ్యా రాజులారా,
అయ్యో
దండమయ్యా రాజులారా,
కానీ బిడ్డలారా,
అయ్యా మహారాజు సర్కార్
You, I love you.
రాజా కొడుక హుజూర్ సర్కార్ అనాలి మరి, ఎందుకంటే అమలిక మర్యాద కింద
హుజూర్ సర్కార్ ఆంధ్ర భాష అనాలి, I love you కాదు,
అరే దండం దండంగా వచ్చు అనుకున్నా.
ఉన్న వాళ్ళం. ఓ రాజా కొడుకు అయితే చూస్తారా బిత్తి రాజా కొడుకు
ఆంధ్ర భాష.
ఏంద్రా బామ్మడిది
అందగలరా?
ఎప్పుడు
అరే నీ పేరే పేరు రా. అయ్యా నీ పేరే పేరు?
నా పేరు రసూల్ మియా,
నీ పేరు?
మీ పేరు
రసూల్ మియా, గోర్మియా, బూర్మియా.
మీ అయ్య పేరు? తాత పేరు?
ఏమో, మీ తాత పేరు మంచుకున్నారు.
అరే ఏందే మా నా పేరు రసూల్ మియా, మా అయ్య పేరు గోర్మియా, మా తాత పేరు బూర్మియా, అంతేకారా?
అంతే.
నీ పేరు ఏం పేర్రా?
నీ పేర్రా?
అబ్బసూరి
బస్సులే.
ఓ రాజా కొడుక అబ్బా సెల్లి నీకు నీకు నవీన్ గారు ఏం చెప్తాను?
కదా, అబ్బసూ
కానీ బిడ్డలారా, మా బావ రాజ్యం ఎట్లే లేదు.
మీ బావ ధర్మాత్ముడయ్యా, మీ బావ ధర్మాత్ముడు, పుణ్యంతో రాజ్యం లేదు, పిల్లలు లేకున్నా నా ఊళ్ళో ఉన్న ప్రజలు నా ప్రజలు అనుకున్నాడు నాన్న, పుణ్యంతో రాజ్యమే లేదు.
ఎట్లా
పుణ్యముతోడంటే ఎట్లా ఎకరాలు ఎట్లా తీసుకునేది, పన్ను నాగడు ఎట్లా తీసుకునేది,
ఓహో
రకం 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 ఎట్లా వసూలు చేసేది మా బావ?
ఈ రకం అంటే అయ్యా పాపం పుణ్యాత్ముడు అమలిక రాజు.
రాజు
ఎకురా ఎనభై పైసలు వేసేది, నా కాడ నలభై పైసలు వేసేది.
సరే
అదైనా పంట వాడితో ఇచ్చేది, లేకపోతే అయ్యా లేదంటే మళ్ళీ వచ్చి కిత్తురు పోర్రా అని. పాపం ధర్మాత్ముడయ్యా అమలిక.
ధర్మాత్ముడు
ధర్మాత్ముడు ధర్మాత్ముడు బిడ్డలారు, ఇది కొత్త ప్రభుత్వం, నేను కొత్త రాజ్యం వెళ్తాను కాబట్టి
అయితే ఏంది
తిర్రమల్ల
తిరులమల్ల రాజ్యం వెళ్తా నేను.
ఇక తిరుమల రాజ్యం అంటే అయ్యా కాళ్ళు మీది పెట్టి తలకే కింది పెట్టి రాజ్యం వెళ్తావా?
లేదు బిడ్డ, తల్ల కింద అంటే తలకాయ కిందికి పెట్టుడు కాదు, కాళ్ళు మీద పెట్టుడు కాదు.
తల కింద
ఎట్లా
ఏదో బలప మాట మాట్లాడుతున్నారు నువ్వు. తలకాయ కింది పెట్టి
నేను నేను బల్ప మాటలు మాట్లాడి నాన్నయ్య చెప్పు, అక్కడ అనుభష అక్కడ అనుభషాలు ఉన్నారు అంటాను నేను.
తల్ల కింద రాజ్యం వెళ్తా. తలకాయ కింది పెట్టి ఏయ్
నువ్వు కాక రాదు, నువ్వు కాక రాజ్యం వెళ్తావు.
తలకాయ కింది పెట్టి కాళ్ళు మీద పెట్టి రాజ్యం వెళ్తారు. చెప్పుర్రమా
ఏమంటున్నావు
బిడ్డలారా, మీరు మా బావ ఎకరా ఎనభై పైసలు తీసుకునేది.
అరే నేను చెప్తే నీకు అర్థం కదా, ఎకరా నువ్వు ఎనభై పైసలు వేసేది, నాకడ నలభై పైసలు వేసేది, అదైనా పంట పండుతున్నావు ఇచ్చింది, లేకపోతే అచ్చరికి ఇత్తురు పొర్రాని అంతేకారా?
అనేది అంతే.
మా బావ అట్లనే కానీ నేను తల్ల కింద రాజ్యం అంటే ఈ ఎకరాన ఎనభై రూపాయలు, నాగడ నలభై రూపాయలు కొడుకు. రకం వల్ల వసూలు చేయరా రామ రామ, రకం కూడా వసూలు చేయరు రామ రామ.
వీండే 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 వీండే
ఆగాలి. వీనికి పిచ్చి లేదు ఎత్తదయ్యా.
ఏయ్ ఎకరాన ఎనభై రూపాయలు
ఎకరా ఎనభై రూపాయలు నాగడ నలభై రూపాయలు ఎత్తే ఊళ్ళోళ్ళు నొట్టు ఉంచుతారు,
ఏంటి మీరు ఊస్తారా?
మీద ఉంచుతారు.
ఊస్తే తూడుచుకుంటే పోతే అయిపోయా.
వీడు అందు కూడా చేసాడు అయ్యా.
అంతకన్నా షెడ్డోడు వాడు. వీడు ఆయి కొంచెం కొడుకున్నట్టున్నది.
ఏ
ఎవరు వారు గడ్డు ఇంకో గడ్డి గాయలే వచ్చింది వడ్డు వారు.
అరే ఇప్పుడు కరెంట్ బిల్లు ఎత్తనా చెయ్యి, కరెంట్ బిల్లు ఎత్తనా రావడు అంతే.
అంతే ఆగు నువ్వు సౌసు నీది నీది తెస్తానా? ఆగు
బిడ్డ ఎకరాన ఎనభై, నాగ నలభై, ఇంటి ముంగట కాకర చెట్టు పెట్టుకున్న పన్నే.
ఆగు. మనల్ని ఆసాములు ఎవరంటావా?
అయ్యో
మనోళ్ళే పెద్ద పెద్ద ఆసాములు ఎవరు?
వాళ్ళ కింద రామిరెడ్డి, రంగారెడ్డి, బాలరెడ్డి, బసంత్ రెడ్డి నలుగురు అన్నదమ్ములు వాళ్ళే.
సైబాస్
వాళ్ళు సౌండ్ పాడి బుద్ధ వాళ్ళు
ఏ రిచ్ పర్సన్
రిచ్ పర్సన్
అంటే
సౌండ్ పార్టీ అన్నాడు బాగున్నోళ్ళే.
Rich person.
బుద్ధవలసిన వాళ్ళు. అరే సౌండ్ పార్టీ నాకంటే
వాళ్ళకన్నా రిచ్ పర్సన్. కానీ ఆ పెద్ద పెద్ద ఆసాములు పట్టుకురారు పోయి
ఏయ్
పోయి రాజు కొత్త రాజు నిమ్మలు రాజు ఎక్కువ ఎనభై పైసలు అంటే నా నలభై పైసలు అంటే అని చెప్పి తీసుకుని రాను.
అబ్బో గడి చెప్తారా? నువ్వు ఎక్కడికైనా పోయి అయ్యా రామిరెడ్డి రంగారెడ్డి రకం వసూలు చేస్తాడు రాజు, వెనక ఎకరా ఎనభై రూపాయలు నలభై రూపాయలు అంటే వస్తారా బిడ్డ?
మరి ఏమని చెప్పాలి?
కొత్త రాజ్యం వెళ్తాడు కాబట్టి నింబోలు రాదు, భూమి ఎక్కువ ఎవరికి ఉంటే వారికి అంత లోన్ రత్నాన్ని తీసుకురా, బోనస్.
బోనస్
బోనస్.
కాపులో రాస్తావా?
ఏయ్
రా పోదామంటా నేను.
నడు లోన్ లోన్
అత్తాను అత్తానా
ఎవరని రాజ్యం నువ్వు రాజ్యం వెళ్తావు రాజా కొడుక పుణ్యాత్తుడు వేణు పాపం.
ఇప్పుడు నాది మాట. ఏయ్
ఏ పోతావు రా పిచ్చకుండా లంజ కొడుకు అని వీడిని అంటానా?
వాడు నన్ను అంటాడు వాడు.
నీ ఎడి చెప్తా తినాలి మా బావ వచ్చేదాకా ఎరికేనా, లేకపోతే మళ్ళా చర్మం చర్మం వస్తా
అరే
అంత అద్దయ్యో
అడు.
మనమేం పోతుందా పోయి వాళ్ళని వాళ్ళ పట్టణం రమ్మందాం, వీనికి అప్ప చెప్పుదాం, వీడు పోని వాళ్ళు వాళ్ళు పోని
రమ్మన్నాం
ఏయ్ వీడి వాళ్ళు అంటారు ఎవరా?
వీడిని వీడు పోదాం రారా అంటాను.
నన్నే అంటాడు.
రాపోయింది.
వెళ్ళిపోయేవారు ఎనకలేమి చేతి కింద ఉన్న మంత్రి వాళ్ళ అరే రమణనే రమణ రమణనే రమణ రమణ ఓ రమణ యోధే రమణనే రమణ రమణ.
తక్కువ బాధ గుంటూరు పిల్ల ఉన్నట్టున్నది.
నీ నోట్లే మంది సడుపు నన్ను ఓరుతున్నా నేను.
పదవని పాలమూరు పాలమూరు పై పై కొయ్యే ఎర్రగా పుల్ల కొయ్యే.
ఓ నీ నోట సాడు పోసిండు,
అయ్యో విద్య ఏం పోతుంది? ఏమైనా థమ్స్అప్ అనుకో స్ప్రైట్ అనుకో అన్నీ ఎంతసేపు వస్తావు నువ్వు?
నువ్వు తాగి చూడరా.
నీలవేణి దాడినా నీరు నిమ్మాలేలినా వాడమేడను దాటినారా కాపురానే వాడకైలో వాడమేడను దాటినారా కాపుల వాడ కరుణాన వాడ రామిరెడ్డి రంగారెడ్డి ముందుకు చేరుకున్నారు. వారు ఎవరికైనా అన్నం పెడతానంటే ఆశే, కొడతానంటే భయం.
అవును
మరి మనం అక్కడ రాదు, మనం మనం ఇక్కడ చెప్పిన వీళ్ళద్దరం మనం బడి.
రారు,
మరి నా మాట నీ మాట ఒకటి కావాలి.
కావాలి అంతే. నీ మీదికెళ్ళి ఆడతా నేను, కానీ నీ మాట మీదికెళ్ళి.
మన ఇద్దరు ఎవరు వెళ్ళి నన్ను దొక్కేవరా ముసలిపాను. రమణనే రమణ రమ ఓ రమణ రమణనే రమణ రమ.
అన్నారా?
ఓ రామిరెడ్డి
ఓ రంగారెడ్డి
ఎవరా?
అబ్బరు సరే రాగురు, మనం వచ్చింది కొత్త.
రామిరెడ్డి అంటున్నా వాళ్ళు అంజనేయుడు అంటున్నా.
ఓ రామిరెడ్డి
ఎవరెవరే ఎవరెరా?
అందరూ ఇంటికైతే వీడు బారు వీరు అంటాను ఎవరు.
జీతం గిట్టుంటారా ఏంది? జీతం ఉంటారా?
మా కర్మ పాడుగానే ఎక్కడ పోయినా మా కర్మ మంచిగా ఉండేది. ఓ అయ్యా రామిరెడ్డి ఎవలే ఇలా?
మే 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 నలుగురు అన్నదమ్ములం.
సరే ఇప్పుడు ఇద్దరు అందరున్నారా?
అందరం అందరం ఉన్నాం, అందరం ఉన్నాం.
ముగ్గురు ముగ్గురును.
రాండి ఇట్లాంటి అయ్యా రాజు
ఇక ఎవరు బిడ్డ ఎవరు ఎవరు బిడ్డ ఎవరు వచ్చిన వాళ్ళు ఎవరు?
బయటికి రండి.
ఇంటికి పెద్ద.
ఇంటికి పెద్ద
నేను ఊరికి పెద్ద ఆసామిని. నా పేరు రావిరెడ్డి, వారి పేరు బాలరెడ్డి.
నా పేరు రంగారెడ్డి.
తమ్ముడా ఎందుకో నీ వయసు గడ్డ వారి వారి కడువ లైట్ బయట కావాలందా? ఎవరు రై?
ఎవరు?
జీతం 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 ఉంటావురా?
మీ పిల్లల మా కూలి కూలి వాళ్ళు తార్రా,
అగో
ఆగో
ఏంటి ఏంటట
మీ పిల్లల మా కూలి వాళ్ళు తార్రా.
మా మేము కూల పడితే తిరుగుడే సరిపోతాడు. ఇక మళ్ళీ మా పిల్లలు వార సంవత్సరం అయ్యా
ఇట్ల మాటలు కావాలనా, పెసాలు కావాలనా?
యాసింగ్ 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 యాసింగ్.
యాసి నెంబర్ కావాలరా.
అప్పుడు వేరేవరా వేరేవరా మరి దండం పెడతా నువ్వు వారనకయ్యా నీ అవన్నీ దండం పెడతా.
వారి వారి జీతం ఉంటావురా? జీతం ఉంటావు నువ్వు.
నువ్వు కట్టయితే గాడ పెట్టకురా,
బయట కళ్ళు ఉన్నాయిరా.
కచ్చ కళ్ళు ఉంటాయిరా? లేవంగలేదు, లేచినాక ఎక్కడ పడితే తెలియదు.
గడబెట్టు.
అయ్యా అయ్యా ఎందుకంటే మీ ఆయన కింద జీతం ఉన్న వాళ్ళం.
పెట్టి పెట్టి అట్లయింది అది.
అయ్యా మీ ఆయన కింద జీతం ఉన్న వాళ్ళం,
ఎవరి కింద?
నింబర్ రాదు కింద.
ఊరికి పెద్ద సాయి నేను.
అదేనయ్యా నువ్వు నువ్వు వారంటావు, అక్కడ పోతే వాడు వారంటాడు. ఇక మా బతికే వారి కింద ఉన్నది.
అదురు అదురుటో అదురుటవురా మీది.
కొత్త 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 రాజ్యం
అయితే కానీ ఆ రాజు కొత్త రాజ్యం వెళ్తాడు, ఆ రాజు రమ్మన్నాడు, లోన్ రాస్తాడు.
ఎందుకాడ?
మరి రాజు చెప్పుదాం, అవి చెప్పుదాంరా
ఏ వాడు అన్నట్టు చెప్పాలి.
అంతేనా? లోన్ రాస్తానని చెప్పాలా?
చెప్పాలి, లేకపోతే మనీ బలుగుతుంది మళ్ళా.
మనం ఈ పది వరకు కొట్టుకోవాలి.
ఏందిరా ఏమి ఆటలేదురా
అయితే అక్కడ రాజు రమ్మన్నాడు.
వాడు చెప్తా నేను.
నీ వాడి?
ఏ
చెప్పు.
అయ్యా ఎందుకని నువ్వు అవును అని ఆసావి
ఏయ్ ఊరికి పెద్ద సాయి రామిరెడ్డిని.
కాదంటానని
ఏదో శాసనకర్త శాసనకర్తలే బానిసలు బానిసలే.
డబ్బున ఇక్కడ రామిరెడ్డి ఉన్నది ఇంకా.
ఏం కాదు.
అంతే.
ఏం కాదు.
సరే అయితే కానీ ఎందుకంటే ఊరన్న కాడ ఉంటారు మరి డబ్బున మా మాట పోతుంది మా బాధ. సరే అయ్యా, రాజు కొత్త రాజు వచ్చిండు, కొత్తగా రాజు వెళ్తాను, అవినకి రాజు వేయండి కానీ ఆమె నింబర్ రాజు మాత్రం లోన్ రాస్తాను, లోన్లు భూములు ఎంత ఎక్కువ ఉంటే
ఓరి అవ భూమి ఎక్కువ ఉన్నవానికి లోన్ రాస్తాడు గడ చెప్తున్నావురా నీ అవ వచ్చిన.
ఆ ఈ మధ్యన లోన్ పెడతాను.
ఇక రారా బిడ్డలారా, ఎటువంటి లోన్ రాస్తాడు తమ్ముడు మడి పెట్టుకుని ఊరికి పెద్ద వారి లోన్ మంచిగా రాస్తాండా.